ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు రిలీజ్ అయినటువంటి టెన్త్ క్లాస్ ఏపీ పదో తరగతి విద్యార్థుల యొక్క మార్క్స్ మెమోస్ ఏవైతే ఉన్నాయో విద్యార్థుల యొక్క ఫోటోతో సహా స్కూల్ లాగిన్లో డౌన్లోడ్ చేసుకునే అవకాశం మనకి ఈరోజు Director of Government of Examinations A P S S C board వాళ్ళు అవకాశం కల్పించారు. ఈరోజు వీడియోలో మనం స్టూడెంట్ యొక్క టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో ఫోటోతో సహా ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని మనం ఈరోజు ఒకసారి చూద్దాం. ఇంటర్మీడియట్ అడ్మిషన్ కానీ మిగతా పర్పస్ల కోసం ఈ ఫోటో ఐడితో ఉన్నటువంటి మార్క్స్ మెమో ఏదైతే ఉందో దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ముందుగా గూగుల్లో B S E dot A P dot government dot in అని చెప్పేసి టైప్ చేస్తే మనకి ఏపీ స్టేట్ పోర్టల్ అని చెప్పేసి ఇక్కడ బీఎస్సీ ఏపీ డాట్ ఓఆర్జీ అని చెప్పేసి స్టేట్ పోర్టల్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయగానే హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనబడుతుంది. కొంచెం కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి S S C public examinations twenty twenty four school wise results web memos new అని చెప్పేసి కొత్తగా ఒక ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. దీంట్లో స్కూల్ లాగిన్లో స్టూడెంట్స్ యొక్క మార్క్స్ మెమోస్ విత్ ఫోటోతో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకు వాళ్ళగా ఇండివిజువల్గా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కేవలం స్కూల్ లాగిన్లో మాత్రమే ఈ అవకాశం అనేది, ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఇక్కడ కన్సర్న్ స్కూల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క ఎస్ఎస్సి కోడ్, దానికి ఉన్నటువంటి యూజర్ ఐడి ఎంటర్ చేసి, పాస్వర్డ్ ఎంటర్ చేసి, పైన కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన యొక్క స్కూల్ డీటెయిల్స్కి సంబంధించినటువంటి స్కూల్ యొక్క డైస్ కోడ్, నెక్స్ట్ హెచ్ఎం గారి యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి అవన్నీ కనపడతాయి. అవన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చెక్ బాక్స్ ఏదైతే ఉందో ఆ చెక్ బాక్స్లో టిక్ పెట్టి కన్ఫామ్ స్కూల్ యూడైస్ కోడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి సైట్లోకి లాగిన్ అవ్వాలి. ఇక్కడ మనకి April twenty twenty four school wise result అని చెప్పేసి ఆప్షన్ ఉంది. దీని మీద ప్రెస్ చేయాలి. ఇక్కడ మనకి మన స్కూల్లో పాస్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క నేము అట్లాగే హాల్ టికెట్ నెంబర్లు డిస్ప్లే అవుతాయి. హాల్ టికెట్ ఏదైతే ఉందో హాల్ టికెట్ మీద ఇక్కడ బ్లూ కలర్లో మనకి హైలైట్ అవుతూ ఉంటుంది. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే కన్సర్న్ స్టూడెంట్ యొక్క మార్క్స్ మెమో ఏదైతే ఉందో అది మనకి ఫోటో కాపీతో సహా డౌన్లోడ్ అవుతుంది. దీన్ని ప్రింట్ తీసుకోవాలంటే మనకి ప్రింట్ ఆప్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. ప్రింట్ కూడా తీసుకోవచ్చు మనం. కిందకి అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత మనకి చివరిలో ప్రింట్ ఆప్షన్ ఉంటుంది. ఈ ప్రింట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద దాన్ని సెలెక్ట్ చేసుకొని దాన్ని పీడిఎఫ్గా కావాలంటే పీడిఎఫ్గా సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆప్షన్ ఏదైతే ఉందో సేవ్ యాజ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకొని పీడిఎఫ్గా కావాలంటే పీడిఎఫ్గా సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అట్లాగే దాన్ని ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ బ్యాక్ పేజీలో రిజల్ట్కి వెళ్ళడానికి గో టు రిజల్ట్ అనే ఆప్షన్ ఉంది. ఈ గో టు రిజల్ట్ పేజ్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక స్టూడెంట్ సంబంధించినటువంటి Marks Memo విత్ ఫోటో ఏదైతే ఉందో దాంతో డౌన్లోడ్ చేయొచ్చు. ఈ విధంగా స్కూల్ లాగిన్లో విద్యార్థుల యొక్క మార్క్ మెమోతో ఉన్నటువంటి సారీ విద్యార్థుల యొక్క ఫోటోతో ఉన్నటువంటి మార్క్స్ మెమోస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.